గ్రామీణ ప్రాంతంలోని కొండలలో ఉన్న ఒక చిన్న పొలంలో ఒక కోడి బొద్దుగా మరియు గర్వంగా ఉండి ప్రశాంతమైన జీవితాన్ని గడిపింది. ఆమె తన రోజులను భూమిలో ఆహారం వెతుకుతూ, తన తోటి కోళ్లతో కలిసి తన ఈకలను పైకి సరిచేసుకుంటూ పొలం చుట్టూ తిరుగుతూ గడిపింది. ఒక మధ్యాహ్నం ఆ కోడి వెచ్చని సూర్యకాంతిలో దుమ్ముతో పొర్లుతుండగా పొలం అంచున ఒక మోసపూరిత నక్క కనిపించింది. నక్క కొంతకాలంగా పొలం వైపు చూస్తుంది. దాని ఆకలి మరియు దురాశ ప్రతిరోజు పెరుగుతోంది. నక్క మోసపూరితంగా ఉండటంలో నిష్ణాతుడు మరియు నీడలో దాక్కుని వెతాడగలదు. దానికి కోళ్ల అంటే చాలా ఇష్టం మరియు కథలోని కోడిని దాని తోటి కోళ్లను చూసినప్పుడు నక్క కళ్ళు ఉత్సాహంతో పెద్దగయ్యాయి. నక్క కోళ్లను వేటాడటం ప్రారంభించింది. పొలం అంతటా నెమ్మదిగా మరియు నిశ్శబ్దంగా పాకింది. లో పొంచి ఉన్న ప్రమాదాన్ని పట్టించుకోని కోళ్లు భూమిలో ఆహారం వెతుకుతూనే ఉంది మరియు అరుస్తూ తింటున్నాయి. నక్క కోళ్ల దగ్గరికి వచ్చేసరికి దాని తోక ఉత్సాహంతో ఊపుతుంది. కోడి అకస్మాత్తుగా ఏదో తప్పు జరిగిందని గ్రహించి పైకి చూసింది. దాని కళ్ళు పొలాన్ని మొత్తం స్కాన్ చేస్తూ నీడలలో దాగి ఉన్న నక్కను చూసింది. ఏమాత్రం సంకోచించకుండా పెద్ద కోడి బిగ్గరగా అరుస్తూ తన తోటి కోళ్లను ప్రమాదం గురించి హెచ్చరిస్తూ కోళ్లు కవర్ కోసం వేగంగా పరిగెత్తింది. నక్క వెంబడిస్తున్నప్పుడు కోళ్లు గూడు వైపు పరుగెత్తాయి. కానీ లీడర్ కోడి తన ఛాతీని బయటకు తీసి తన రెక్కలను విప్పి తీవ్రంగా కేకలు వేసింది. నక్క దగ్గరికి రావడానికి ధైర్యం చేసింది. కోడి ధైర్యసాహసాలకు ఆశ్చర్యపోయిన నక్క ఒక క్షణం సంకోచించి ముందుకు దూసుకుపోయింది. కాని బొద్దుగా ఉన్న కోడి అతని కోసం సిద్ధంగా ఉంది. తన శక్తివంతమైన ముక్కును ఉపయోగించి నక్క ముక్కు మరియు కళ్లను పొడిచింది. లీడర్ కోడి తనను తాను రక్షించుకోవడం కొనసాగిస్తుండగా నక్క నొప్పితో కేకలు వేసింది, వెనుకకు తడబడింది. లీడర్ కోడి ధైర్యంతో ధైర్యం పొందిన ఇతర కోళ్లు గూడు నుండి బయటకు రావడం ప్రారంభించాయి. అరుపులు మరియు రెక్కలు ఆడించుకుంటూ నక్కను వెంబడించాయి. దుమ్ము లేచింది. లీడర్ కోడి మరియు ఇతర కోళ్లు విజయం సాధించింది. ఆమె ఈకలు చిట్లాయి, కాని దాని శరీరంకి ఏం కాలేదు. ఇతర కోళ్లు దాని చుట్టూ గుమగుడి దాని ధైర్యాన్ని మెచ్చుకుంటూ కిచకిచలాడాయి. ఆ రోజు నుండి లీడర్ కోడి పొలం యొక్క హీరోగా పిలువబడింది. దాని ధైర్యం మరియు చాకచక్యం రాబోయే తరాలకు స్ఫూర్తినిచ్చింది. మరియు మోసపూరిత నక్క విషయానికొస్తే, అది ఆ రోజు నేర్చుకున్న పాఠాన్ని ఎప్పుడూ మర్చిపోలేదు. బొద్దుగా మరియు గర్వంగా ఉన్న కోడి యొక్క ధైర్యం మరియు దృఢ సంకల్పాన్ని ఎప్పుడూ తక్కువ అంచనా వేయవద్దు. పొలంలో సూర్యుడు అస్తమించడం ప్రారంభించినప్పుడు.
లీడర్ కోడి తన హాయిగా ఉన్న గూడులోకి వెళ్ళింది. దాని ఈకలు తరువాత మెలిసాయి మరియు దాని కళ్ళు గర్వంతో మెరుస్తున్నాయి. తాను నిజమైన హీరో అని నిరూపించుకున్నానని మరియు అది తన ఇంటిని మరియు తన తోటి కోళ్లను తమ దారికి వచ్చే ఏదైనా ప్రమాదం నుండి రక్షించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని దానికి తెలుసు. కథ అతి చిన్న మరియు ధైర్యవంతులైన జీవులు కూడా తమ కోసం మరియు తమ వారికి ఆపద వచ్చినప్పుడు పెద్ద ప్రభావాన్ని చూపుతాయని గుర్తుచేస్తుంది. మరియు ఇది బొద్దుగా మరియు గర్వంగా ఉన్న కోడి యొక్క ధైర్యం, సంకల్పం మరియు విడదీయరాని స్ఫూర్తికి నిదర్శనం. సంవత్సరాలు గడిచాయి మరియు లీడర్ కోడి పొలంలో ఒక పురాణగాథగా మారింది మరియు దాని కథ తరం నుండి తరానికి అందించబడింది. లెక్కలేనన్ని కోళ్లు తమ కోసం మరియు వారి తోటి కోడి కోసం నిలబడటానికి ప్రేరేపించాయి.